హను రాఘవపూడి ప్రముఖ డైరెక్టర్గా మంచి పేరును సొంతం చేసుకున్న ఈయన సీతారామం సినిమాతో భారీ పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. ప్రముఖ మాలీవుడ్ హీరో దుల్కర్ సల్మాన్ నేరుగా తెలుగులో చేసిన చిత్రం ఇది. అలాగే ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ను తొలిసారిగా సాంప్రదాయంగా సీత పాత్రలో చూపించి ఆమెకు ఊహించని పాపులారిటీని అందించాడు. ఈ ఒక్క సినిమా అటు డైరెక్టర్కే కాదు, ఇటు నటీనటులకు, నిర్మాతలకు కూడా మంచి విజయాన్ని అందించడమే కాకుండా 100 కోట్ల క్లబ్లో చేర్చి ఇండస్ట్రీకి ఊరట కలిగించింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాంటి డైరెక్టర్ ఇప్పుడు ప్రభాస్తో ఫౌజీ అంటూ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. అంతేకాదు, వచ్చే ఏడాది ఆగస్టు 14వ తేదీన ఈ సినిమా విడుదల కాబోతోంది. అటు ఈ సినిమా అనౌన్స్మెంట్ రోజే హీరోయిన్ని కూడా పరిచయం చేశారు. వాస్తవానికి ప్రభాస్ హీరోగా చేస్తున్నారు అంటే ఆయన పక్కన స్టార్ హీరోయిన్ లేదా భారీ పాపులారిటీ ఉన్న హీరోయిన్ని తీసుకుంటూ ఉంటారు. అయితే హను రాఘవపూడి మాత్రం నటనలో అస్సలు అనుభవం లేని ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ను హీరోయిన్గా ప్రకటించడంతో చాలామంది హను రాఘవపూడి పైన విమర్శలు గుప్పించారు. అసలు నటనే తెలియని అమ్మాయికి ఇంత పెద్ద సినిమాలో, అది కూడా ప్రభాస్ పక్కన అవకాశం కల్పించారు అంటూ ప్రభాస్ అభిమానులు అసహనం వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు ఆ అమ్మాయికి సంబంధించిన ఒక వీడియో ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. అంతేకాకుండా నాడు హను రాఘవపూడి పైన ఎవరైతే అసహనం వ్యక్తం చేశారో వారే ఇప్పుడు హను రాఘవపూడి నిర్ణయం పర్ఫెక్ట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఆ అమ్మాయికి సంబంధించిన ఆ వీడియో ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇమాన్వి ఎప్పుడైతే ప్రభాస్ ఫౌజీ సినిమాలో నటిస్తున్నట్టు ప్రకటించిందో అప్పటి నుంచి ఆమె వెలుగులోకి వచ్చింది.
ఇకపోతే ఇన్ని రోజులు ఇండస్ట్రీకి కానీ అటు సోషల్ మీడియాకి కానీ దూరంగా ఉన్న ఈమె సడన్ గా ఓ వీడియోతో అందరినీ అబ్బురపరిచింది. అసలు విషయంలోకి వెళ్తే ఇమాన్వి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మాత్రమే కాదు, డాన్సర్, కొరియోగ్రాఫర్ కూడా. ఈమె వీడియోలు సోషల్ మీడియాలో మంచి పాపులారిటీ కూడా తెచ్చుకున్నాయి. డాన్స్ అంటే అందమైన అభినయం అని చెబుతూ ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. అంతేకాదు, వెస్టర్న్ డాన్స్ అయినా ట్రెడిషనల్ డాన్స్ అయినా ఈమె వేసే స్టెప్పులే చాలా భిన్నంగా ఉంటాయి. ఇలా ఇప్పుడు కూడా తన అద్భుతమైన డాన్స్ వీడియోతో అందరినీ ఆకట్టుకుంది ఇమాన్వి. తాజాగా ఈమె తన ట్రైనర్తో కలిసి అద్భుతంగా క్లాసికల్ వీడియోను డాన్స్ చేసి ప్రేక్షకులను ఆకట్టుకుంది. డాన్స్లో ఈమె చేస్తున్న నృత్య కదలికలకు అభిమానులు సైతం ఫిదా అవుతున్నారు. ప్రభాస్ కి పర్ఫెక్ట్ జోడీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ అమ్మాయి తన ముఖంలో ఎక్స్ప్రెషన్స్ అన్నింటినీ చక్కగా పలికిస్తోంది. ఖచ్చితంగా ఈ సినిమాకి ఈమె నటన ప్లస్ అవుతుంది అంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా గతంలో హను రాఘవపూడి పైన చేసిన ట్రోల్స్ కి ఇమాన్వి తన అద్భుతమైన వీడియోతో చెక్ పెట్టింది అని చెప్పడంలో డౌటే లేదు.